గంగ దీక్షలో ఉండి గంగాధర్ కోసం వాళ్ళ అత్తయ్య కోసం అయితే ఆ దీక్షను పూర్తి చేసి పూజ చేస్తుంది. ఇక పూజ చేసిన వెంటనే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలమ్మా, లేదంటే ఈ పూజ పూర్తయినట్టు కాదు, పూజ అర్ధాంతరంగా ఆగిపోయినట్టే, ముత్తైదువులు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో గంగ అయితే అదే కనిపించటం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటావు, ముత్తైదువులకి వాయినాలు ఇస్తేనే అమ్మవారు శాంతిస్తుంది, లేదంటే అమ్మవారు కరుణించదమ్మా, నీ పూజ మధ్యలోనే ఆగిపోతే అమ్మవారు ఘోరమైన తీవ్రతను నీకు చూపించగలదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేసి ముత్తైదువుల్లో తీసుకురావాలి తల్లి, నువ్వే ఎలాగైనా సరే నన్ను కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పూజారి గారు ఇలా అంటూ ఉంటారు, మీరు పూజ పూర్తి చేసుకోవాలి అంటే ఆ ముత్తైదువులు వచ్చి వాయినాలు ఇచ్చి నిన్ను ఆశీర్వదించాలమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఎలాగైనా సరే నేను ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. If you like this video please subscribe our channel.